సాధారణంగా వినాయక చవితికి గణేష్ విగ్రహాలను నిలబెట్టి 9 రోజుల పాటు పూజలు నిర్వహించిన తర్వాత ఘనంగా నిమజ్జనాలు నిర్వహిస్తాం కదా. ఆదిలాబాద్ జిల్లాలో ఇలా వినాయక నవరాత్రులు మాత్రం కాస్త ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఇక్కడ గణనాథుడితో పాటు మహాలక్ష్మి, గౌరీదేవిల విగ్రహాలు నెలకొల్పి పూజలు చేయడం ఆచారంగా కనిపిస్తుంది. వినాయకుడితో పాటే మండపంలో మహాలక్ష్మి, గౌరీదేవి ప్రతిమలను ఏర్పాటు చేసి ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తారు. ప్రత్యేకమైన పిండి వంటలను తయారు చేసి అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటారు. ఆదిలాబాద్తో పాటు బేలా, జైనద్, ఇంద్రవెల్లి, ఇచ్చోడ, తాంసీ, గుడిహత్నూర్ మండలాల్లో ఇలా లక్ష్మీ, గౌరీ అమ్మవార్ల పూజలు కూడా చూడొచ్చు. పొరుగున ఉన్న మహారాష్ట్ర ప్రభావమే ఇదని చెప్తారు. ఆదిలాబాద్ జిల్లా వాసులకు మహారాష్ట్ర ప్రాంతంలోనూ బంధువులు ఉండడంతో ఇక్కడికి రాకపోకలు వాళ్ళు సాగిస్తూ ఉంటారు. అయితే అక్కడి ఆచార వ్యవహారాలను కొందరు మహారాష్ట్రతో పాటుగా ఆదిలాబాద్లోనూ పాటిస్తూ ఉంటారు. అలా ఆదిలాబాద్ జిల్లాలో మహాలక్ష్మి, గౌరీ పూజలు గణనాథుడితో పాటు కొనసాగుతున్నాయని చెబుతారు గ్రామస్తులు.
వినాయక చవితి తర్వాత 3 రోజులకు మహాలక్ష్మిలు కూర్చుండబెడతాము. వాటిని అందంగా అలంకరించి చీరలతో, నగలతో, 16 రకాల వంటలతో, పిండి వంటలతో నైవేద్యాలు పెడతాము. అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తాము. మా ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉండాలని, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అందరూ బాగుండాలని పూజ చేస్తాము. మేము ప్రతి సంవత్సరం మహాలక్ష్ములను కూర్చోబెడతాము. ప్రతి సంవత్సరం పూజలు చేస్తాము. మరాఠా సంప్రదాయము ఆచారం ప్రకారం అన్నీ సక్రమంగా చేస్తాము. పెద్దగా గ్రాండ్గా చేస్తాము. 3 రోజుల పాటు పూజలు చేసి ఆ తర్వాత 4వ రోజు ముగిస్తాము.
వినాయకుడు విగ్రహం కూర్చోపెట్టిన తర్వాత 3 రోజులకు వస్తుంది. వంటలు అన్నీ చేసి అందరికీ ఆనందంగా అందరికీ అన్నం పెట్టి అందరూ ఓడి తీసుకొస్తారు. ఏదైనా మొక్కుకుంటే అది అవుతుంది అని చెప్తారు. వాళ్ళు వస్తారు, అయింది మాకు వచ్చే పోయిన సంవత్సరం వచ్చినాం, ఈ సంవత్సరం కూడా మేము వస్తాం, మాకు పిలవండి అని చెప్పుకుంటారు వాళ్ళు. అన్నీ ఆనందంగా సంతోషంగా అందరూ కలిసి మెలిసి చేసుకుంటాం ఈ పండుగ. మాకు అన్ని పండుగల కంటే ఈ పండుగనే పెద్ద పండుగ. మాకు బాగా ఏదన్నా మరి మాకు అన్నీ మంచి జరుగుతున్నాయని మేము అన్నీ చేస్తాము. మేము ముందు నుంచి చేస్తున్నాము, ఇప్పుడు కూడా చేస్తూ పోతున్నాం. మాకు ఈ పండుగ అంటే బాగా ఇష్టం కూడా. ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటాం ఈ పండుగ కోసం. వినాయక చవితి వినాయకుడు వచ్చిండంటే వినాయకుడిని కూర్చోపెట్టి తర్వాత 3 రోజుల నుంచి ఇవి జరుపుకుంటాము. 16 రకాల పువ్వులు, 16 రకాల వంటలు, నైవేద్యాలు, అన్నీ బూరెలు, అన్నీ ఇష్టమైన వంటలు చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పిస్తాము. హారతి చేసిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టి అందరూ సుఖ సంతోషాలతో వెళ్ళిపోతారు. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా లేవు, మహారాష్ట్రలో బాగా ఉన్నాయి, అందరు చేసుకుంటారు. ఇక్కడ మేము చేసుకుంటున్నాము. ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంచాలని అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఈ గణపతి వస్తుంది. గణపతిని అయినాక 4 రోజులకు మహాలక్ష్మి వస్తుంది. మళ్ళా అందరు కలిసి మేము నివేదన చేస్తాం. 4 రోజులు పూజ ఉంటుంది. అందరు సుఖంగా ఉండాలి అని మేము ఈ పూజ చేస్తాం. మంచిగా అవుతున్నది మాది కూడా. అందరు వచ్చేటోళ్ళకు మంచిగా ఉన్నది, అందరు మంచిగా మొక్కుతారు. ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు వచ్చే సంవత్సరం వస్తారు, కాలు మొక్కిపోతారు. మాకు ఈ పని సక్సెస్ అయింది అని కాలు మొక్కిపోతారు.
महालक्ष्मी पूजा म्हणतात याला. हे तिसऱ्या दिवशी पाटावर येते गणपती झाल्यानंतर.
మహాలక్ష్మి.
चौथ्या दिवशी कधी येते तर आम्ही नैवेद्य पुरणपोळी करताव पाहुण्यांना. आणखी दरवर्षीपासून सासू सासरे त्यांच्या आधीच्या पिढीपासून चालू आहे, तर पिढोनपिढी चालू आहे. आम्ही सर्व मिळून करताव, पाहुणे वगैरे बोलावताव, साईड आता गावात पण सांगताव, सगळे हाशी खुशीनं मिळून करताव. कोणी असं पाया पडून जाते, ते पाया पडलेलं सक्सेस झालं तर त्याचा नवस ओटी आणतेत, नवस फेडतेत. दरवर्षीप्रमाणे आम्ही छान करताव. देवीपाशी जे पाया पडते ते सक्सेस होते. पुरणाचा नैवेद्य राहते. आणखी खूप काय करावं लागते, करंजे वगैरे लाडू वगैरे ते नैवेद्याचं फुलोरा वगैरे नियमाप्रमाणे सर्व देवीला चढवताव. भक्तिभावाने आम्ही हाशी खुशीनं करताव मिळून सर्वेच.
అదే లక్ష్మీలకు వచ్చినాము, మొక్కినాము, పూజలు చేసినాము. మంచిగా డెకరేషన్ చేసి మంచిగా పూజ చేసి నైవేద్యాలు పెట్టి మంచిగా మొక్కుతారు. ఏమన్నా పని పడితే మొక్కుకుంటే మొక్కింది అవుతుందని చేస్తారు పూజలు. అలా ప్రతి సంవత్సరము పూజలు చేస్తారు లక్ష్మికి.
బ్రహ్మ ఆలే ज्ञानेश्वरी.